Telangana నుంచి sonia gandhi పోటీ చేసే అవకాశాలు ఉందంట. ఒకసారి చూద్దాం దానికి సంబంధించి. ఎందుకు అని నేనంటే దీంట్లో ఒక రాజకీయ వ్యూహం ఉంది, దానికి కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ నుంచి సోనియా పోటీ, ఖమ్మం, నల్గొండ, మెదక్ లోక్సభ సెగ్మెంట్ల పరిశీలన, పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో తీర్మానం. నేడు ఢిల్లీలో ఏఐసీసీకి అందజేయనున్న సీఎం రేవంత్, అధినేత్రి అప్రూవల్ తర్వాత ఎన్నికలకు కసరత్తు. రాబోయే లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ అధినేత్రి sonia gandhi telangana నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. సోమవారం గాంధీ భవన్ లో నిర్వహించిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ లో సోనియాను రాష్ట్రంలో పోటీ చేయించాలని తీర్మానం చేశారు. ఈ తీర్మానాన్ని సీఎం రేవంత్ రెడ్డి నేడు ఢిల్లీలో ఏఐసీసీకి అందజేయనున్నారు. ఖమ్మం, నల్గొండ సెగ్మెంట్లలో కాంగ్రెస్ తప్పనిసరిగా గెలుస్తుందని ఆ పార్టీ ఇంటర్నల్ గా నిర్వహించిన రిపోర్టులో తేలింది. మెదక్ స్థానం నుంచి సైతం పోటీ చేయించాలనే ప్రపోజల్స్ కూడా వచ్చాయి. మొత్తానికి మూడు గంటలలో మూడు తీర్మానాలు. గాంధీ భవన్ లో పిఎస్సీ మీటింగ్, పార్లమెంట్ సెగ్మెంట్లకు ఇన్ఛార్జీలుగా మంత్రులకు బాధ్యత. ఇక ఓడిన సెగ్మెంట్లలో ఇన్ఛార్జీలే బాసులు, పథకాల అమళ్లలో ప్రయారిటీ సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ఆ ప్రధాన అంశానికి సంబంధించి కూడా తెలియజేస్తున్నారు. సో మొత్తానికి ఏంది అంటే ఇక్కడ సోనియా గాంధీని తెలంగాణలో నిల్ప ఇక్కడ నిల్చోబెట్టడం ద్వారా జరిగే ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఇది ప్రస్తుతం వీళ్ళు ఇంటర్నల్ గా చర్చించిన అంశానికి సంబంధించి నేను చెప్తున్నా. ఏంది అంటే ఖమ్మానికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పూర్తి స్థాయిలో జాతీయ ఆ ఇక అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సోనియా, సోనియా అంటేనే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ దీంట్లో ఉంటది. ఇక నల్గొండకు సంబంధించి కోమటిరెడ్డి బ్రదర్స్ గానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గానీ, జానారెడ్డి గానీ ఆ తలవండిన రాజకీయ నాయకులంతా నల్గొండలో ఉన్నారు. సో ఈ రెండు సెగ్మెంట్లలో గనక ఆ సోనియా గాంధీని పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తుంది. గెలుస్తే ఏమైతుంది అంటే sonia gandhi తెలంగాణలో పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి రెండు అడ్వాంటేజ్లుగా మారుతాయి, విపక్షాలకు మొత్తం పూర్తిగా డిసడ్వాంటేజ్ గా మారే అవకాశాలు ఉంటుంది. అది ఏ విధంగా అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన sonia gandhi ఆ తెలంగాణలో పోటీ చేస్తున్నారు, దానితో పాటు తెలంగాణలో ప్రచార సభలు కానీ లేకపోతే ఇక్కడికి వచ్చి sonia gandhi ప్రచారంలో పాల్గొనడం ద్వారా ఒక రకంగా కూడా పాజిటివ్ అనేది కాంగ్రెస్ కు వస్తుంది. దానివల్ల ఓటు బ్యాంకు షేర్ అనేది పెరుగుతుంది. దాని ద్వారా ఏంది అంటే లాభం చేకూరే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడతాయి. దానికి సంబంధించి సోనియా గాంధీకి ఒక రకంగా చెప్పాలంటే ఇది కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరుతుంది. ఇక రెండో అంశం ఏంటంటే విపక్షాలకు మైనస్ గా ఏ విధంగా మారుతుంది అనేది మరో చర్చనీయాంశంగా కూడా కనబడుతున్న అంశాన్ని కూడా చూస్తున్నాం. సో మొత్తానికి మరో రకంగా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది నేనే, పన్నెండు వందల మంది విద్యార్థుల కడుపు కోత ఓ తల్లిగా నాకు తెలుసు, దానివల్ల నేను ఇక్కడ పోటీ చేస్తున్నా, నన్ను గెలిపించండి అని ఆ sonia gandhi రిక్వెస్ట్ చేస్తే sonia gandhi పోటీ చేస్తున్నది కాబట్టి విపక్షాలకు సంబంధించి ఇది ఒక వేవ్ అనేది స్టార్ట్ కావడం వల్ల విపక్షాలు ఆ ఏంది అంటే వాళ్ళ పోటీకి సంబంధించి ఉన్నా కూడా ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులు వచ్చే అవకాశాలు కూడా చాలా మెండుగా కనబడుతున్నాయి అనేది మరో అంశానికి సంబంధించి కూడా కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణలో సోనియా పోటీ చేయడం వల్ల, sonia gandhi పోటీ చేయడం వల్ల ఒక కాంగ్రెస్ కు లాభదాయకం అనే అంశం కూడా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే నల్గొండ ఖమ్మానికి సంబంధించి ఎట్టి పరిస్థితులలో వీళ్ళ గెలుపుకు సంబంధించి ఉంది అనే ఒక స్పష్టమైన అంటే ఇంటర్నల్ గా జరిగిన ఒక సర్వే ఆధారంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాదాపుగా గాంధీ భవన్ లో నిన్న పిఎస్సి మీటింగ్ జరిగింది. దీనికి సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్లకు ఇన్ఛార్జీలుగా మంత్రులను అయితే బాధ్యులను చేసిళ్ళు.
ఆ రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ పార్లమెంట్ బాధ్యులకు సంబంధించి కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎలాగైనా ఈసారి పదిహేడు స్థానాలలో పదిహేడును కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ విధంగానైనా గెలవాలి అనే ఒక ఆశ పట్టుదలతోని ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగా ఒక వ్యూహాత్మకంగా ముందుకైతే సాగుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూడాల్సిన పరిస్థితి. ఇక ఇంకొకటి ఏంటంటే ఓడిన సెగ్మెంట్లలో ఇన్ఛార్జీలే బాసులు, పథకాల అమలులో ప్రయారిటీ సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి మంత్రులుగా ఉన్న వాళ్ళు ఒకవేళ ఆ స్థానంలో ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ కూడా ఆ చెప్తున్న అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఆ sonia gandhi రాకతో తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్లలో ఏమైనా మార్పు కనబడుతుందా లేదా అనేది మనం చూద్దాం.